ఈ రబీ సీజన్ ధాన్యం రేటు విషయమై ముఖ్యంగా బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు మసూరి ఏమంటారో బాబు పెద్ద మసూర దాని రేటు గురించి చాలా తక్కువ ఉందని గత నెల రోజులుగా జరుగుతున్న సమస్య మీద కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు రైతులు రైతు మిల్లర్లు రైస్ మిల్లర్లు తర్వాత వచ్చి సివిల్ సప్లై అధికారులు తర్వాత వ్యవసాయ శాఖ అధికారులతో పలు దఫాలుగా చర్చలు జరిపి ఫైనల్గా ఒక ఒక నిర్ణయానికి వచ్చాం రైతులు కానీ రైస్ మిల్లర్లు కానీ గవర్నమెంట్ కానీ ఈ విషయంలో ఈ విధంగా జరిగేదానికి కోవూరు ఎమ్మెల్యే గారు సర్వేపల్లి ఎమ్మెల్యే గారు వాళ్ళిద్దరు కృషి కూడా ఉంది ఈ విషయంలో ఈ నెల రోజుల నుంచి మేము ప్రతి రెండు రోజులకి మూడు రోజులకి ఒకసారి కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్లో అధికారులతో కలిసి ఏం చేయాలా రేటు పరిస్థితి అని సరే అందరికీ ఆమోదయోగ్యమైన విషయాన్ని నిర్ణయాన్ని తీసుకున్నారు మన శుక్రవారం రోజు అది ఏంటంటే గవర్నమెంట్ నిర్ణయించిన మద్దతు ధర ప్రకారం పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు ఒక పుట్టికి పుట్టి అనేది మన జిల్లాలో మాత్రమే ఉంటుంది ఇతర జిల్లాలంతా బస్తాలు కేజీలు ఉంటుంది నెల్లూరు జిల్లా మాత్రమే పుట్టి ఉంటుంది పుట్టి అంటే ఎనిమిది వందల అరవై కేజీలు పుట్టి దానికి ఏంటంటే పదిహేడు పర్సెంట్ తేమ ఉంటే పదిహేడు పర్సెంట్ తేమ ఉంటే తేమ నిమ్మ శాతం ఇవ్వకుండా పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు డబ్బులు చేతట్టు ఆ డబ్బులు కూడా నలభై ఎనిమిది గంటల లోపల ఎవరు రైతులకు వాళ్ళకి అకౌంట్లకి వేస్తామని చెప్పారు మాకు దానికి సమ్మతమైంది ఆ పదిహేడు పర్సెంట్ పైన నిమ్ముంటే ఒక్కొక్క పర్సెంట్కి మనకు వాళ్ళు ఏంటంటే క్వింటాల్ లెక్క అని చెప్పారు రైతులకు అర్థం కావాలంటే ఒక తూంకి ఒక తూం బస్తాకి పద్దెనిమిది పర్సెంట్ ఉంటే అర కేజీ పంతొమ్మిది పర్సెంట్ ఉంటే ఇంకొక అర కేజీ అంటే కేజీ అవుతుంది దా ఆ విధంగా ఇరవై ఉంటే ఒకటిన్నర కేజీ ఇరవై ఒకటి ఉంటే రెండు కేజీలు ఇట్లా ఇట్ట ఉంటుంది సాధారణంగా మనం కోసేటప్పటికి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు మధ్యలోనే ఉంటుంది శాతం అంతకంటే ఎక్కువ ఉండదు ఈ రైతులు కూడా ఈ కోతలు జరుగుతూ ఉండగా ఇచ్చి పచ్చి కోసి గందరగోళం పడకుండా చూసుకొని బాగా ఆరిన తర్వాతనే కోసుకుంటే అందరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది తర్వాత ఎన్ని బాగానే ఉండే సిస్టమ్ అంతా వాళ్ళు చెప్పింది ట్రాన్స్పోర్ట్ మేము అరేంజ్ చేస్తాము హమాలయాలు మేము అరేంజ్ చేస్తాము మీకు మిల్లర్లతో పని లేదు నేరుగా కొక్కరిమేట్ సెంటర్లో అంటే కొనుగోలు కేంద్రం అక్కడ పోయి మీరు పేర్లు నమోదులు చేసుకొని మీరు ఎప్పుడు కోస్తున్నారని చెప్తే వాళ్ళు బ్యాగులు అన్ని వాళ్ళు అరేంజ్ చేస్తారని చెప్పారు ఇక్కడ దాకా బాగానే ఉంది మళ్ళా ఇప్పటి నుంచి మళ్ళా రైతుల్లో అనుమానం స్టార్ట్ అయింది ఇక్కడేమో ఒక రైతులు సమతపడ్డారు పడ్డారు మిల్లర్లు సమతపడ్డారు పడ్డారు అని వచ్చేసాం ఇప్పుడు ఏంటంటే కింద స్థాయి అధికారులు కింద స్థాయి అధికారులు రైస్ మిల్లర్లు దీన్ని కోఆపరేట్ చేస్తారా చేయరా చేస్తారా చేయరా దగ్గర దగ్గర మూడు వందల రైస్ మిల్లుకి అటాచ్ చేసే ఉన్నారు డాక్టర్లు కానీ జీపీఎస్ అరేంజ్ చేసి అవన్నీ పోయేటట్టు చూసి ఒక్కొక్క రైస్ మిల్ దగ్గర ఒక డీటీ గారు కానీ లేదంటే ఆర్ఐ కానీ వీఆర్ఓ కానీ ఉండేటట్టు ఏర్పాటు చేస్తూ ఉన్నారు ఇది ఎంతవరకు దీన్ని సక్సెస్ చేయగలుగుతారా లేదా ఎందుకంటే ఇక్కడి నుంచి నెలాఖరు లోపల ఒక పదిహేను రోజుల్లోనే ఉండేది సీజను ఒక్కొక్క ఊరిలో రెండు వేల ఎకరాలు మూడు వేల ఎకరాలు ఉంది ఇవన్నీ దాదాపుగా వేసుకునేదంతా బీపీటీ వేసుకున్నారు షుగర్లెస్ కేందేసి ఉంటే అది వేరే విషయం అది రేటు ఉంటే దీనికి కొనుగోలు కేంద్రం దాకా రారు వాళ్ళు ఎవరు అమ్ముకుంటారు ఇంకోటి ఏంటంటే ఇంకోటి వాళ్ళు రైస్ మిల్లర్లు ఏం చెప్తున్నారంటే మమ్మల్ని బెదిరించి ఒప్పించున్నారు దీనికి అని చెప్తా ఉన్నారు ఓపెన్గా చెప్తున్నారు రైస్ మిల్లర్లు కూడా మాకు మెడ మీద కత్తిపెట్టి మమ్మల్ని ఒప్పించారు బయట మార్కెట్లో పదిహేడు వేలు కానీ పదిహేడున్నరవైకి కానీ కొంటే మీ మీద కిమీలు చెల్లి తీసుకుంటాం బైండ్ ఓవర్ చేస్తాం రైస్ మిల్ కూడా సీజ్ చేస్తామని బెదిరిచ్చారు నేరుగానే బెదిరించినారు కాదు గట్టిగా చెప్పారు అయిగా గవర్నమెంట్ పై నుంచి ఏం ఆర్డర్స్ వచ్చాయో దాని ప్రకారం చెప్పారు రైస్ మిల్లర్లు కూడా వాళ్ళు బెదిరించారంటున్నాం మేమంటే బెదిరిచ్చారని గట్టిగా ఇన్స్ట్రక్షన్ తీసుకున్నారు వాళ్ళు రైస్ మిల్లర్లు ఏమో మమ్మల్ని బెదిరిచ్చారంటున్నారు ఈ ఈ విధంగా ఉండి వాళ్ళు ఎంత మాత్రం కోఆపరేట్ చేస్తారు ఈ ధాన్యాన్ని పండిన ధాన్యాన్ని తీసుకొని పోయి ఏం చేస్తారని రైతుల్లో చాలా ఆందోళనగా ఉన్నాం ఇప్పుడు వచ్చి దాదాపుగా ఇంకా స్టార్ట్ అయినాయి కోతలు దగ్గర ఒక్కో దగ్గర ఈ రోజు నుంచి స్టార్ట్ అయినాయి ఈ వచ్చిన దాన్ని ఒక్కొక్క ఊరికి కోస్తే అన్ని ఊర్లు ఒకటేసారి వస్తుంది ఈ ఒకటే కొనుగోలు కేంద్రం పెట్టారు అక్కడ వాళ్ళు వేబిల్ని ఎత్త చేస్తారు దాన్ని స్టాఫ్ ఎంతమంది ఉండాలా ఇవన్నీ ఆలోచిస్తే చాలా కష్టంగా ఉంది మాటలు చెప్పేదానికేమో బాగుంది కానీ ఇవన్నీ ఆచరణలోకి వచ్చేటప్పటికి ఏం చేస్తారని ఉంది తర్వాత అది పోతే రైతుల్ని ఏ రాజకీయ పార్టీ అయినా కానీ ఈ ఓటు గారు చూస్తున్నారే కానీ రైతులు రైతు సమస్యలు లేదనేది దాని చుట్టం ఓటు బ్యాంక్ రైతులు అంటే రైతులు మేము డబ్బులు ఈ వేసేం ఇసేమో అని చెప్తున్నారు ఓటు బ్యాంక్గానే చూస్తున్నారు రైతుల్ని రైతులుగా వీళ్ళు వాళ్ళు పడే కష్టాలు ఏందనేది దాని చుట్టం లేకపోతే ఏంటంటే దానికి అది మాకు సందర్భంలో అయిన మాట మేము మాట్లాల్సి వస్తుంది రాజకీయాలు మేము ఎందుకు మాట్లాడాలి రైతులంటే మేము కూడా ఎవరెవరు అందరూ ఎవరెవరు ఏ పార్టీకి అభిమానం ఇచ్చే వాళ్ళు ఉంటారు ఒక్క ఒక్కొక్కరు ఒక పార్టీలో అభిమానిస్తారు ఎటువంటి వాటి ఎక్కువ గమ్మ ఉండరు కదా వేస్తారు ఇంతకుముందు ప్రతి రాజకీయ పార్టీలో రాజకీయ పురువృద్ధులు అనేవాళ్ళు ఉండేవాళ్ళు వాళ్ళు వయసులో పెద్దవాళ్ళు వాళ్ళు సలహా చెప్తే సలహాలు సూచనలు పాటించి ఈ విధంగా ఏం చేసుకోవాలి ఎట్లా చేసుకోవాలని ఉండేది ఇప్పుడు ఆ పరిస్థితి ఏ పార్టీలో లేదు ఒకటే ఒక పార్టీ అని చెప్తున్నా ఏ పార్టీలో వాళ్ళు లేదు రాజకీయం మరగుజ్జులు తయారయ్యారు మరగుజ్జులు అంటే వాళ్ళు ఏం రెండున్నర అడుగు మూడు అడుగులు ఉండరు ఐదున్నర అడుగో ఆరు అడుగులు ఉంటారు వాళ్ళ బుద్ధి మటుకు మరగుజ్జు బుద్ధి వాళ్ళు ఆ ఆ హైట్కి తగ్గట్టు ఆలోచనలు ఉంటుంది వాళ్ళ ఆలోచనలు ఏం చేయాలా ఒక రైతులైనా కాదు మిగతాయి కూడా ఆ భాష కానీ ఏ ఒక్కరి ఒక్కరి గురించి మేము చెప్పాము అన్ని పార్టీలు ఏ అయినా ఆ విధంగా తయారైంది మీరు చూసి ఇప్పుడు కూడా గత ప్రభుత్వం ఏం చేసింది ఏం చేసింది అనేది తప్పది అయిపోయింది మనమే మీరేం చేస్తున్నారని చెప్పండి మీరు మీరేం అనుకూలమైన పంట ఏంటంటే ఇప్పుడుండే పరిస్థితుల్లో బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు అనే పైరు అది యాభై రోజులు నారేసిన నలభై రోజులు నారేసిన అది రైతుకు అనుకూలంగా ఉంది ఇంతకుముందు ఎన్ని పదులు సీఎంఆర్ రైస్ తీసుకుని ఎంటీ ఒకటి సున్నా ఒకటి సున్నా అనేదాన్ని తర్వాత నెల్లూరు మసూరు అనేది అది కూడా రైతులకు అనుకూలంగా ఉంది అవి ఐ రెండింటిని చంపేసినారు ఆల్రెడీ దీన్ని కూడా వెంటిలేటర్ మీదకి వచ్చేసింది బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు అనేది దీన్ని బట్టి నిర్ణయించేది రేటు ఎక్కడైనా మార్కెట్లో ఏ ఏ ధాన్యానికి రేటు నిర్ణయించాలన్నా ఈ మసూరా ఈ మసూరాని బేస్ చేసుకుని రేట్ నిర్ణయించేది ఇప్పుడు ఈ సంవత్సరంతో ఇది కూడా క్లోజ్ అయిపోయింది అనేది ఉంది ఈ ఇది ఇది ఏం జరుగుతూ ఉందంటే మిల్లర్లు చేస్తున్నారా లేకుంటే ఎవరు చేస్తున్నారా తెలంగాణ వెరైటీలు మాత్రం డెవలప్ చేస్తా మన లోకల్ మన ఆంధ్రప్రదేశ్లో మార్కెట్ కానీ బాపట్ల కానీ నెల్లూరు కానీ ఇక్కడ రీసెర్చ్లో ఉండే అన్ని ఏమి తయారు చేసినా ఏదైనా కూడా మార్కెట్ ఉండటం లేదు తీసుకోవట్లేదు ఎప్పుడైతే కోనారం కానీ రాజేంద్ర నగర్ వాటికే ఓటింగ్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు మన ఆంధ్రప్రదేశ్లో మా వచ్చే ధాన్యానికి పూర్తిగా ఇది లేదు ఈ సంవత్సరం చూస్తారు వేసున్నారు రైతులకు చాలా అనుకూలమైనది ఏది బీపీటీ ఎందుకు మార్కెట్ ఈ విధంగా చేస్తున్నారా అది గవర్నమెంట్ ఎందుకు నిర్ణయం తీసుకోలేకుంది రైస్ రేట్ ఏమో రోజు రోజుకు పెరుగుతూ ఉంటుంది ఈ ధాన్యం రేటుకి మటుకు రోజు రోజుకు తగ్గిపోతుంది కానీ మిల్లర్ కూడా ఇప్పుడు మిల్లర్లు చెప్పేది ఏంటంటే మా దగ్గర రైతుల దగ్గర వేల ఉన్నాయి ఇంకా లాస్ట్ ఇయర్ వడ్లు ఇంకా వేల ఉన్నాయి ఇంకా పిల్లలు కూడా ఏం చెప్పారంటే మా దగ్గర కూడా కొన్ని వేల పుట్లు ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు ఈ ధాన్యం ఆరుపోసే విషయంలో కూడా మేమేందంటే ఆరు పోసి ఇస్తామంటే ఆరుబోసి కొంతమంది ఇవ్వగలిగితే మీరు ఆరు సక్రమంగా సక్రంగా ఉండదు ఒక దగ్గర మాస్చరైజింగ్ ఒక రకంగా ఉంటుంది ఇంకో రకంగా ఇంకో దగ్గర ఉంటుంది ఉంటుంది మేమే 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 మాకు మాకు అన్ని అనుకూలంగా కళ్ళాలన్నీ ఉన్నాయి మేమే ఆరు చెప్పారు ఈ గవర్నమెంట్ కూడా గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఈ డిమాండ్ తగ్గట్టు అది ఏదైనా బోనస్ ఇచ్చి ఒక రెండు వేల రూపాయలు పుట్టికి బీపీటీ యాప్ అంటే నెల్లూరు మసూరు కానీ ఆర్ఎన్ఆర్ కానీ కేఎన్ఎం వెరైటీలు కానీ అవి మార్కెట్లో పంతొమ్మిది వేల కన్నా ఎక్కువ ఉంటే అవి ఇక్కడి దాకా రారు దీనికోసం రిస్క్ పడరు అవి డైరెక్ట్గా వెళ్ళిపోతాయి ఇంకోటి ఏంటంటే ఇట ఇటు వెళ్ళిపోతాయి దీనికి మటుకు బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు ఏదైనా బోనస్ ఇచ్చి పుట్టికి ఒక రెండు వేల రూపాయలు ఇచ్చి చేస్తే రైతులకు కూడా పండించిన పంట ఉంటారు వచ్చే సంవత్సరం ఉంటే వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు వెయ్యేలా వద్దనేది ఇంకోటి ఏం జరిగిందంటే గతంలో ఒకరు మూడు నాలుగు సంవత్సరాల క్రితం అనుకుంటా ఇట్టే జాయింట్ కలెక్టర్ గారు రాజుపాలెం బ్రోకర్ ఆఫీసుల దగ్గరకు వచ్చి దాదాపుగా పది పదిహేను బ్రోకర్ ఆఫీసులు ఉన్నాయి రాజుపాలెం సెంటర్లో ఈ అల్లూరు మండలం కొడలూరు మండలం ఎడలూరు కోవూరు బుచ్చిరెడ్డిపాలెం ఈ మండలాలు మొత్తం ఈ బ్రోకర్ ఆఫీసుల ద్వారా ఇటు పెద్దాపురం కావచ్చు మిరియాలకోడ కావచ్చు ఈ విధంగా ఒడ్లు ఎవరికి తగ్గట్టు వాళ్ళు నెల్లూరు టౌన్ వాళ్ళు కొందరు ఇట లాంగ్ తీసుకుపోయే వాళ్ళు వాళ్ళు ఉండేది ఈయన వచ్చేసి ఒక్కసారిగా మొత్తం సీజ్ చేశారు ఇంతియాజ్ గారు జాయింట్ కలెక్టర్ గా అప్పుడు ఎయిటీన్ తోటే అది సీజ్ చేశారు వీళ్ళు వారం రోజులు తీలేదు ఇంకా